పదవ అనువాకం. గర్భాశ్చ మే వత్సాశ్చ మే త్రవిశ్చ మే త్రవీచ మే దిత్యవాట్చ మే దిత్యౌహీచ మే పంచావిశ్చ మే పంచావీచ మే త్రివత్సశ్చ మే త్రివత్సాచ మే తుర్యవాట్చ మే తుర్యౌహీచ మే పష్ఠవాట్చ మే పష్ఠౌహీచ మే ఉక్షాచ మే వశాచ మే ఋషభశ్చ మే వేహచ్చ మే అనడ్వాంచ మే ధేనుశ్చ మే ఆయుర్యజ్ఞేన కల్పతాం ప్రాణో యజ్ఞేన కల్పతాం అపానో యజ్ఞేన కల్పతాం వ్యానో యజ్ఞేన కల్పతాం చక్షుర్యజ్ఞేన కల్పతాం శ్రోత్రం యజ్ఞేన కల్పతాం మనో యజ్ఞేన కల్పతాం వాగ్యజ్ఞేన కల్పతామాత్.
పదచ్ఛేదం. గర్భాః చ మే గర్భిణీ జంతువులు నాకు కలుగునుగాక. వత్సాః చ మే పుత్రవత్సాలు పశువుల పిల్లలు నాకు కలుగునుగాక. త్ర్యవీ చ మే మూడు సంవత్సరాల వయసు ఉన్న గోమాతలు నాకు కలుగునుగాక. త్ర్యవీ చ మే మూడు సంవత్సరాల వయసు ఉన్న ఎడ్లకు కలుగునుగాక. దిత్యవాట్ చ మే రెండు సంవత్సరాల వయసు ఉన్న పశువులు నాకు కలుగునుగాక. దిత్యౌహీ చ మే రెండు సంవత్సరాల వయసు ఉన్న ఆవులు నాకు కలుగునుగాక. పంచావీ చ మే ఐదు సంవత్సరాల వయసుగల పశువులు నాకు కలుగునుగాక. త్రివత్సహా చ మే మూడు వత్సల గోమాతలు నాకు కలుగునుగాక. తుర్యవాట్ చ మే నాలుగు సంవత్సరాల వయసుగల ఎద్దులు నాకు కలుగునుగాక. ఉక్షాచమే పుష్టమైన ఎద్దులు నాకు కలుగునుగాక. వసాచమే పాలు ఇచ్చే ఆవులు నాకు కలుగునుగాక. ఋషభః చ మే శక్తివంతమైన ఎద్దు నాకు కలుగునుగాక. అనడ్వాంచమే బలవంతమైన జంతువులు నాకు కలుగునుగాక. ధేనుః చ మే పాలిచ్చే గోవులు నాకు కలుగునుగాక. ఆయుః యజ్ఞేన కల్పతాం నా ఆయుష్షు యజ్ఞ సామర్థ్యంతో సిద్ధించుగాక. ప్రాణః వ్యానః చక్షుః శ్రోత్రం మనః వాక్ ఆత్మ జీవేంద్రియాలువన్నీ యజ్ఞస్వరూపమై ఉండుగాక. యజ్ఞః యజ్ఞేన కల్పతాం యజ్ఞమే యజ్ఞబలంతో సిద్ధించుగాక.
పదార్థ వివరణ. గర్భ, వత్స, త్రివత్స, పంచావి మొదలైనవి ఇవన్నీ పశుసంపద యొక్క వివిధ దశలు. ఉక్ష, వశ, ఋషభ, ధేనుః పశువుల శక్తి, సంతానం, పాలన, శ్రేయస్సును సూచిస్తున్నాయి. ప్రాణ, అపాన, వ్యాన శ్వాసక్రియలు. చక్షుః, శ్రోత్రం, మనః, వాక్, ఆత్మ, ఇంద్రియ మనస్సు ఆత్మ సంబంధం. యజ్ఞం సమస్త విశ్వనియమం.
భావార్థం: ఈ అనువాకంలో పశు సంపద, జీవశక్తి, ఇంద్రియాలు, ఆత్మ అన్నీ యజ్ఞరూపంగా భావించబడ్డాయి. జీవనానికి అవసరమైన శరీరశక్తి, ఇంద్రియ బలం, పశు సంపద, పాలు, ఆహారం ఇవన్నీ దివ్యయజ్ఞం వల్ల లభిస్తాయి అనే తాత్పర్యం ఉంది. రహస్యార్థం: ఒకటి, పశువులు ఇంద్రియాల ప్రతీక. గోమాత, వత్స, ఉక్ష మొదలైనవి మనలోని శక్తులుగా. రెండు, ప్రాణ, అపాన, వ్యాన యోగంలో ప్రాణాయామ శక్తుల ప్రతీక. మూడు, చక్షుః, శ్రోత్రం, వాక్, మనః జ్ఞానేంద్రియాలు యజ్ఞరూపం. నాలుగు, ఆత్మయజ్ఞేన కల్పతాం. జీవుడు కూడా విశ్వయజ్ఞంలో భాగం. నిర్మాణం: ముందుగా పశువులు అన్ని దశలను గణనగా కోరారు. తరువాత జీవనశక్తులు ప్రాణ, అపాన మరియు ఇంద్రియాలను యజ్ఞానికి అనుసంధానించారు. చివరకు యజ్ఞమే యజ్ఞబలంతో నడవాలి అని చెప్పారు. తాత్విక విశ్లేషణ: వేదాంత దృష్టిలో పశు సంపద అంటే ఇంద్రియ సంపద. శరీరశక్తి, ఆత్మశక్తి అంటే ప్రాణ. జీవితం సక్రమంగా ఉండాలంటే అన్ని శక్తులు యజ్ఞధర్మంతో నడవాలి. శాస్త్రీయ విశ్లేషణ: పశువుల వయస్సు వర్గీకరణ అంటే జీవశాస్త్రంలో బ్రీడింగ్ సైన్స్. ప్రాణ, అపాన, వ్యాన అంటే శ్వాసక్రియాశాస్త్రం, రిస్పిరేషన్. చక్షుః, శ్రోత్రం అంటే సెన్సరీ ఆర్గాన్ సైన్స్. ఆత్మయజ్ఞేన కల్పతాం అంటే కాస్మిక్ ఎనర్జీ కన్జర్వేషన్. పశువుల వయస్సు వర్గీకరణ అనేది లైఫ్ సైకిల్ సిస్టమ్. పదవ అనువాకం మనిషి జీవితం. పశు సంపద అంటే బాహ్య ఆహారాధారం ప్లస్ ప్రాణశక్తి అంటే అంతర్యాధారం ప్లస్ ఇంద్రియశక్తి ప్లస్ యజ్ఞధర్మంపై ఆధారపడిందని చెప్పుతోంది. ఇది సంపూర్ణ జీవనశాస్త్రం, హోలిస్టిక్ లైఫ్ సైన్స్ను ప్రతిపాదిస్తోంది.
పదకొండవ అనువాకం. ఏకాచమే తిస్రశ్చమే పంచచమే సప్తచమే నవచమే ఏకాదశచమే త్రయోదశచమే పంచదశచమే సప్తదశచమే నవదశచమే ఏకవింశతిశ్చమే త్రయోవింశతిశ్చమే పంచవింశతిశ్చమే సప్తవింశతిశ్చమే నవవింశతిశ్చమే ఏకత్రింశచ్చమే త్రయస్త్రింశచ్చమే చతస్రశ్చమే అష్టౌచమే ద్వాదశచమే షోడశచమే వింశతిశ్చమే చతుర్వింశతిశ్చమే అష్టావింశతిశ్చమే ద్వాత్రింశచ్చమే షట్త్రింశచ్చమే చత్వారింశచ్చమే చతుశ్చత్వారింశచ్చమే అష్టాచత్వారింశచ్చమే వాజశ్చ ప్రసవశ్చ అపిజశ్చ క్రతుశ్చ సువశ్చ మూర్ధాచ వ్యస్నియశ్చ ఆంత్యాయనశ్చ ఆంత్యశ్చ భౌవనశ్చ భువనశ్చాధిపతిశ్చ.
పదచ్ఛేదం పదార్థ వివరణ. ఏక ఒకటి ఏకత్వం పరబ్రహ్మతత్వం అద్వైతం విశ్వమంతా ఒకటే అన్న భావం. త్రిస్రహ మూడు త్రిమూర్తులు బ్రహ్మ విష్ణు రుద్ర త్రికాలం భూత వర్తమాన భవిష్యత్ త్రిగుణాలు సత్వ రజ తమస్. పంచ ఐదు పంచభూతాలు భూమి ఆపః తేజః వాయు ఆకాశం పంచ ఇంద్రియాలు. సప్త ఏడు ఏడు లోకాలు ఏడు ఋషులు ఏడు చక్రాలు యోగశాస్త్రంలో. నవ తొమ్మిది నవగ్రహాలు నవద్వారాలు శరీరంలో భక్తిలో నవరసాలు. ఏకాదశ పదకొండు ఏకాదశ రుద్రులు ఏకాదశ ఇంద్రియాలు ఐదు జ్ఞానేంద్రియాలు ఐదు కర్మేంద్రియాలు ప్లస్ మనసు. త్రయోదశ పదమూడు చతుర్దశ లోకాల్లో పదమూడవది మహర్లోకం. పంచదశ పదిహేను పంచదశాక్షరి శ్రీవిద్యామంత్రం చంద్రుడి పక్షం పదిహేను తిథులు. సప్తదశ పదిహేడు గాయత్రీ మంత్రంలో పదిహేడు అక్షరాలు పురుషార్థాలు ప్లస్ మోక్షం. నవదశ పంతొమ్మిది నవరత్నాలు పంతొమ్మిది కళదేవతలు శ్రీవిద్యలో. ఏకవింశతి ఇరవై ఒకటి ఇరవై ఒకటి ప్రధాన ఉపనిషత్తులు ఇరవై ఒకటి శక్తులు. త్రయోవింశతి ఇరవై మూడు ఇరవై మూడు తత్వాలు సాంఖ్యశాస్త్రంలో. పంచవింశతి ఇరవై ఐదు ఇరవై ఐదు తత్వాలు వైశేషికంలో ఇరవై ఐదు ముఖేశ్వరులు. సప్తవింశతి ఇరవై ఏడు ఇరవై ఏడు నక్షత్రాలు. నవవింశతి ఇరవై తొమ్మిది చంద్రమాసంలో ఇరవై తొమ్మిదవ తిథి. ఏకత్రింశతు ముప్పై ఒకటి నెలలో ముప్పై ఒకటి రోజులు జీవనచక్రం. త్రయస్త్రింశతు ముప్పై మూడు ముప్పై మూడు కోటి దేవతలు పన్నెండు ఆదిత్యులు ప్లస్ పదకొండు రుద్రులు ప్లస్ ఎనిమిది వసువులు ప్లస్ రెండు అశ్వినీ దేవతలు. చతుస్రహ నాలుగు చతుర్వేదాలు చతుర్వర్ణాలు చతురాశ్రమాలు. అష్టౌ ఎనిమిది అష్టదిక్పాలతలు అష్టలక్ష్ములు అష్టసిద్ధులు. ద్వాదశ పన్నెండు ద్వాదశ ఆదిత్యులు సంవత్సరంలో పన్నెండు నెలలు ద్వాదశాక్షరీ మంత్రం. షోడశ పదహారు షోడశ కళలు చంద్రుడు షోడశ ఉపచారాలు. వింశతి ఇరవై ఇరవై నఖాలు శరీరంలో కర్తవ్యకర్మలు. చతుర్వింశతి ఇరవై నాలుగు ఇరవై నాలుగు తత్వాలు సాంఖ్య గాయత్రీ ఛందస్సు ఇరవై నాలుగు అక్షరాలు. అష్టావింశతి ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది యోగాలు జ్యోతిష శాస్త్రంలో. ద్వాత్రింశతు ముప్పై రెండు ముప్పై రెండు రూపలక్షణాలు మహాపురుష లక్షణాలు ముప్పై రెండు దంతాలు. షట్త్రింశతు ముప్పై ఆరు తంత్రంలో ముప్పై ఆరు తత్వాలు శైవ సిద్ధాంతం. చత్వారింశత్ నలభై నలభై ధర్మశాస్త్ర సూత్రాలు నలభై సంస్కారాలు.
చతుశ్చత్వారింశత్ నలభై నాలుగు యజ్ఞ సంబంధం, విశ్వనియమబద్ధత. అష్టాచత్వారింశత్ నలభై ఎనిమిది అష్టనాలభై ఎనిమిది అగ్నికాలలు అగ్నిహోత్రంలో.
తరువాత వాజః అయస్సాహ ఆహార ధాన్యము, ప్రసవః సంతానవృద్ధి, ఆపిజః అభివృద్ధి వృద్ధి, క్రతుః యజ్ఞం సంకల్పం, సువః స్వర్గం, మూర్ధ తల శిరస్సు ప్రధానము, వ్యష్ణీయః ఆహారంలో ప్రధానమైనది, అంత్యాయనః ఆఖరి ప్రయాణం మరణాంతర గమనం, అంత్యః ఆఖరి స్థితి, భువనః భవనంలో ఆధిపత్యం, భువనః జగత్తు, ఆధిపతిః అధికారి పాలకుడు, చ మే నాకు ఇవ్వు అని అడగడం. భావార్థం: ఈ అనువాకంలో భక్తుడు కోరేది సంఖ్యాల ద్వారా సమగ్రత. అన్ని బేసీ సమసంఖ్యలు ఒకటి నుండి నలభై ఎనిమిది వరకు కలిగి ఉండాలి. ఇది జీవనంలోని సమగ్రతకు ప్రతీక. భౌతిక స్థాయి దానం, సంతానం, సంపద. సామాజిక స్థాయి యజ్ఞం, క్రతువు, సమాజంలో నాయకత్వం. ఆధ్యాత్మిక స్థాయి స్వర్గం, పరమగమ్యం, భయరహిత స్థితి. రహస్యార్థం: సంఖ్యారహస్యం, బేసీ ప్లస్ సమసంఖ్యలు, శివశక్తి సూత్రం, పురుష ప్రకృతి ఐక్యం, ఒకటి నుండి నలభై ఎనిమిది వరకు చతుర్వర్గ పురుషార్థాలు సంపూర్ణత. యోగదృష్టి, సంఖ్యలు, నాడులు, శక్తులు, తత్వాలు. సూచన: ముప్పై మూడు త్రయస్త్రింశత్ ముప్పై మూడు కోట్ల దేవతలు, నలభై ఎనిమిది చతుషష్ఠీ కళలు, అరవై నాలుగు కళలలో భాగం. అంత్యార్యనః అంత్యః జీవితం చివరి ప్రయాణం, మోక్షసిద్ధి.
నిర్మాణం స్ట్రక్చర్. మొదటి భాగం సంఖ్యాల జాబితా, విశ్వంలోని అన్ని భిన్నత్వాలకు వరిస్తుంది. రెండవ భాగం జీవనావసరాలు, ధనం, సంతానం, యజ్ఞం. మూడవ భాగం అంతిమ గమ్యం, మరణాంతర ప్రయాణం, భువనాధిపత్యం, స్వర్గం. తాత్విక విశ్లేషణ. సంఖ్యల సమగ్రత, సమగ్ర విశ్వం శివానికే చెందింది. వాజా, క్రతు, సువహ ధర్మ, అర్థ, కామ, మోక్షం. అంత్యాయనః జీవితానికి పరమలక్ష్యం, మోక్షం. ఆధిపతి పరమశివుడు, జగన్నాయకుడు. శాస్త్రీయ విశ్లేషణ.
బేసి సంఖ్యలు, శక్తి, ఎనర్జీ, కదలిక. సమసంఖ్యలు, స్థిరత్వం, స్టెబిలిటీ, సమతుల్యం. విశ్వం, ఆడ్ ప్లస్ ఈవెన్ హార్మోనిక్స్ కలయిక. ముప్పై మూడు డిఎన్ఏలో ముప్పై మూడు కోడాన్స్ రహస్యం, జీవశాస్త్ర ప్రతీక. నలభై ఎనిమిది మానవ క్రోమోజోమ్స్ సంఖ్యలో ప్రతీకాత్మక సూచన. ఇది నలభై ఆరు అయినా వేదకాలంలో నలభై ఎనిమిది గణనకు ప్రాధాన్యమిచ్చారు. అంత్యాయనః ఎంట్రోపీ, విశ్వం చివరి గమ్యం. ముప్పై మూడు దేవతలు, వేదోక్త విభజన. పన్నెండు ఆదిత్యులు, పదకొండు రుద్రులు, ఎనిమిది వసువులు, రెండు అశ్వినులు. ఆధిపతి లలితా సహస్రనామంలో జగత్పతి అనే నామానికి సమానమైన భావం.
పదకొండవ అనువాకం అంటే చమకం యొక్క పరమ సమాప్తి. ఇది మనిషి జీవితానికి కావలసిన ప్రతి అంశాన్ని, సంఖ్యలు, సంపద, సంతానం, యజ్ఞం, రక్షణ, స్వర్గం, మోక్షం అన్నింటికీ వర్తిస్తుంది. అంతిమంగా పరమేశ్వరుడే భువనాధిపతి, ఆయనే అన్నింటి మూలం అని సూచిస్తుంది. చమక ప్రశ్న పదకొండవ అనువాకంలో ఎందుకు కేవలం నలభై ఎనిమిది సంఖ్యల వరకు మాత్రమే చెప్పారు అంటే, నాలుగు దిక్కులు స్థల విస్తృతి, పన్నెండు కాల విభజన, పన్నెండు నెలలు, పన్నెండు ఆదిత్యులు, పన్నెండు రాసులు. స్థలం ఇంటూ కాలం ఈక్వల్ టు వ్యాప్తమైన సృష్టి. అందుకే వేదం సంఖ్యను నలభై ఎనిమిది వద్ద మాత్రమే ఆపింది. ఎందుకంటే సృష్టి యొక్క సంపూర్ణత ఇక్కడితోనే పూర్తవుతుంది. నలభై తొమ్మిది మూలమంత్రం అని కొన్ని తంత్రాలు చెబుతాయి. అది సృష్టి సంఖ్యలు కాదు, మూలకారణ తత్వం. వేద స్వరూపం సంఖ్య ఈక్వల్ టు తత్వం. వేదంలో ప్రతి సంఖ్య ఒక తత్వాన్ని సూచిస్తుంది. ఒకటి ఏకత్వం, మూడు త్రిమూర్తి, ఐదు పంచభూతాలు, ఏడు సప్తలోకాలు, పన్నెండు ఆదిత్యులు, ఇరవై నాలుగు తత్వాలు, ముప్పై ఆరు శైవతత్వాలు, నలభై ఎనిమిది సృష్టి సంపూర్ణత. అంటే సంఖ్యలు కేవలం లెక్కలు కాదు, తత్వాలు.
చమక ప్రశ్నల్లో అన్నం, ఆయుష్యం, సంపద, జ్ఞానం, మోక్షం అన్నీ సంపూర్ణంగా రావాలి అని కోరుతుంది. సృష్టి చక్రం నలభై ఎనిమిది వరకు మాత్రమే విస్తరించబడింది. నలభై తొమ్మిదవది పరబ్రహ్మ అంటే సంఖ్యలకు అతీతం. అందువల్ల నలభై ఎనిమిది వరకు మాత్రమే సంఖ్యలు. బ్రహ్మాండ పురాణం, లలితోపాఖ్యానం. శ్రీచక్రంలో నలభై ఎనిమిది యోగినులు మాత్రమే పూజింపబడతారు. ఎందుకంటే నలభై ఎనిమిది శక్తులు సృష్టి నుండి లయ వరకు సంపూర్ణ పరిధి. యోగినీ హృదయతంత్రంలో అష్టచత్వారింశద్ యోగిన్యః శ్రీచక్ర విన్యాసే పూజ్యంతే అంటే శ్రీచక్రంలో నలభై ఎనిమిది యోగినులు మాత్రమే పూజింపబడతారు అని స్పష్టంగా చెప్పబడింది. నలభై తొమ్మిదవది పరాశక్తి స్వరూపం. శ్రీచక్రంలో నలభై ఎనిమిది మంది యోగినులు మాత్రమే కాకుండా వివిధ దేవతలు, సిద్ధిదేవతలు, ముద్రదేవతలు మరియు గుప్తయోగినులు కూడా ఉంటారు. వారితో మొత్తం సంఖ్య మారుతూ ఉంటుంది. శైవాగమాలు అంటే మాలినీ విజయోత్తర తంత్రం అంటే ముప్పై ఆరు తత్వాలు అని చెబుతాయి. అవి విస్తరించి ఉపతత్వాలతో కలిపి నలభై ఎనిమిది వరకు వస్తాయి. దానిపైన పరశివస్థానం అంటే అతీతం అని అర్థం.
ఓం ఇడా దేవహూర్మనుర్యజ్ఞనీర్బృహస్పతిరుక్థామదాని శంసి సద్విశ్వే దేవాః సూక్తవాచః పృథివీ మాతర్మామా హింసీర్మధుమనిష్యే మధుజనిష్యే మధువక్ష్యామి మధువదిష్యామి మధుమతీం దేవేభ్యో వాచముద్యాసం శుశ్రూషేణ్యాం మనుష్యేభ్యస్తం మా దేవా అవంతు శోభాయై పితరోనుమదంతు. పదచ్ఛేదం. ఓం పరమేశ్వర ప్రణవనాదం. ఇడా వాగ్దేవత, గోవులను పోషించే దేవత, శ్రద్ధా సంపత్తి స్వరూపిణి. దేవహు అంటే దేవతలను ఆహ్వానించేది. మనుహు మనువుకి సంబంధించిన ధర్మబోధకుడు. యజ్ఞనీహ్ యజ్ఞానికి మాతృక. బృహస్పతిః దేవతల ఆచార్యుడు, వాక్కు పరమతత్వాన్ని బోధించేవాడు. ఉక్తామదాని శ్లోకరూపవాక్కును ఇచ్చేవాడు. శంషిసత్ శంసించేవాడు, కీర్తించేవాడు. విశ్వే దేవాహ సమస్త దేవతలు. సూక్తవాచః స్తోత్రములు, వేదోక్త వాక్యములు పలికేవారు. పృథివీమాతర్ భూమి తల్లి, మా మా హింసీహ్ నన్ను హింసించవద్దు, రక్షించు. మధుమనిష్యే మధురంగా నేను ధ్యానిస్తాను. మధుజనిష్యే మధురంగా నేను జన్మిస్తాను. మధువక్ష్యామి మధురవాక్యములు పలుకుతాను. మధువదిష్యామి మధురంగా మాట్లాడుతాను. మధుమతీం వాచం మధుర వాక్కును దేవేభ్యవ అధ్యాసం దేవతలకు అర్పిస్తాను. సృష్యేణ్యాం మనుష్యేభ్యః శ్రవణయోగ్యమై మానవులకు వినిపిస్తాను. తమ్మా దేవాహ అవంతు ఆ వాక్కును దేవతలు నా కోసము రక్షించుగాక. శోభాయై కీర్తీకాంతి కోసం. పితరోనుమదంతు పితృదేవతలు దానిని ఆమోదించుగాక. పదార్థ వివరణ. ఈ మంత్రంలో వాగ్దేవి, భూమాత, దేవతలు, పితృదేవతలు అందరినీ ప్రార్థిస్తూ నా వాక్కు ఎల్లప్పుడూ మధురంగా ఉండాలి, అది దేవతలకు పూజార్థం కావాలి, మానవులకు శ్రవణయోగ్యంగా ఉండాలి, నా జీవితం మొత్తం మధుర స్వరూపమై ఉండాలి అని కోరుకుంటున్నారు. భావార్థం. ఈ మంత్రం వాణిశుద్ధి కోసం చేసే ప్రార్థన. మన వాక్కు భగవత్ సంకీర్తనకు, యజ్ఞకార్యాలకు, భక్తి ప్రవాహానికి ఉపయోగపడాలి. మన వాక్కు మధురంగా ఉంటే అది దేవతలకు, మానవులకు ఆనందం కలిగిస్తుంది. అందువల్ల మధురవాక్యమే నిజమైన యజ్ఞమని వేదం చెబుతోంది. రహస్యార్థం. ఇడ అంటే ఇడానాడి, ఎడమనాడి, వాక్ప్రవాహానికి సంబంధమున్నది. మధు అంటే ఆనందం, అమృతం, శాశ్వత సత్యం. బృహస్పతి అంటే గురుతత్వం, జ్ఞానప్రసారక శక్తి. పృథివీమాత అంటే స్థిరత్వం, క్షమ. మంత్రం చెబుతున్నది, మన వాక్కు ఇడానాడి ద్వారా పుట్టే ఆలోచనల నుండి వస్తుంది. అది గురుకృపతో మధురంగా ఉండి భూమితల్లిలా క్షమతో నిండినది కావాలి.
నిర్మాణం, స్ట్రక్చర్ ఆఫ్ the మంత్ర. ఒకటి, ఆవాహన భాగం. ఇడ, మను, బృహస్పతి మొదలైన వాగ్దేవతలను స్మరణ. రెండు, ప్రార్థన భాగం. నా వాక్కు మధురంగా ఉండాలని యాచన. మూడు, ఫలభాగం. దేవతలు రక్షించి పితరులు అనుమతించాలి.
తాత్విక విశ్లేషణ, శాస్త్రీయ దృష్టి, ఆధ్యాత్మికం. మధురవాక్కు అంటే సత్యవాక్కు, శివవాక్కు. మనోవిజ్ఞానం. మధురవాక్కు అంటే ఇతరుల మనసు గెలుచుకుంటుంది. కఠిన వాక్కు అంటే ద్వేషం కలిగిస్తుంది. శాస్త్రం. ధ్వని తరంగాలు మనస్సు మెదడు మీద ప్రభావం చూపుతాయి. మధురధ్వని శాంతి, ఆరోగ్యం ఇస్తుంది.
గణితశాస్త్రం మధు అనే పదం నాలుగుసార్లు వాడబడింది. అంటే ధర్మ, అర్థ, కామ, మోక్ష అనే చతుర్విధ పురుషార్థాలను సూచిస్తుంది.
శాస్త్రోక్త దృష్టి. వేదం చెబుతున్నది వాగ్దేవి అనాది అని. వాక్కు సృష్టికి మూలం. ఉపనిషత్తులు వాగేవ విశ్వస్య మాత అంటే వాక్యే జగత్తుకు తల్లి. భగవద్గీత అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియహితం చయత్. సత్యము, ప్రియము, హితము గల వాక్యే శ్రేష్టం. ఈ మంత్రం మన వాక్కు ఎల్లప్పుడూ మధురంగా, శ్రవణయోగ్యంగా, సత్య సంకీర్తనకు అనుకూలంగా, దేవతల ప్రసాదముగా, పితృదేవతల అనుగ్రహంగా ఉండాలని ప్రార్థన.
ఓం శాంతిః శాంతిః శాంతిః. హరిః ఓం తత్సత్. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. ఓ నారాయణ, నేను చేసిన పారాయణంలో ఏదైనా అక్షరం తప్పు, యదక్షర, ఏదైనా పదంలో లోపం, పదభ్రష్టం, ఏదైనా మాత్రలలో తేడా, మాత్రాహీనం జరిగినా అన్నిటినీ నీవే క్షమించు. నీకు నమస్కారములు. విసర్గబిందుమాత్రాణి పదపాదాక్షరాణి చ న్యూనాతిరిక్తం యత్కించిత్ దాభిర్ఘీర్భిరుదీరయేత్. పారాయణం చేస్తూ విసర్గం, బిందువు, మాత్రలు, పదాలు, పాదాలు, అక్షరాలు వీటిలో ఏదైనా తప్పిపోయినా న్యూనం, లేదా అధికమైన అతిరిక్తం, లేదా ఏదైనా తేడా జరిగినా దానిని కూడా క్షమించమని ప్రార్థన. అభిర్గీర్భీర్యదతో నః ఊనః సమాప్యాయ హరివో వర్ధమానః యదా స్తోతృభ్యో మహి గోత్రారుజాసి భూయిష్టభాజో అధతే స్యామ బ్రహ్మ ప్రావాదిష్మ తన్నో మాహాసీత్. ఓ హరి, మేము ఇప్పుడు ఈ స్తోత్రాన్ని పాడినప్పుడు పదాలు, గీతాలు పూర్తిగా ఉండకపోయినా నా ఊన సమాప్యాయ నీ మహిమ వర్ధిల్లుతూనే ఉంది. స్తోత్రకర్తలకు నీ అనుగ్రహం లభించాలి. మేము నీ భూయిష్ఠ భాజః అంటే అత్యధిక భాగ్యం పొందినవారు కావాలి. నీ కృపతో మేము బ్రహ్మతత్వాన్ని ప్రకటించాము. అందువల్ల మాకేమీ దోషం కలగకూడదు. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరిః ఓం తత్సత్. ఇతి శ్రీరుద్రచమకం సమాప్తం.